శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం మహాస్వామి వారికి సంబంధించిన అన్ని లీలల్ని ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఈ వీడియోలో మహాస్వామి వారు కంచి మఠంలోనే కాదు, నిజమైన భక్తుల హృదయాలలో కొలువై ఉంటారు అని చెప్పటానికి ఈ సంఘటన ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. కనుక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి పరమాచార్య స్వామివారిని దర్శనం చేసుకోవాలని స్వామి భక్తులలో ఒకరు అహ్మదాబాద్ నుంచి పండరీపురానికి వస్తారు. ఆయన అక్కడికి చేరుకునేసరికి ఈయన నది ఇవతల ఒడ్డు వైపు ఉంటారు, పరమాచార్య స్వామివారు అవతల ఒడ్డు వైపు మకాన్ చేసి ఉంటారన్నమాట అక్కడ. అందుకని ఆయన నది ఒడ్డుకి చేరుకునేసరికి చీకటి పడిపోతుంది. అందుకని ఇప్పుడు నది చాలా ప్రవాహంగా ఉంది, అవతల ఒడ్డుకు వెళ్ళటం మంచిది కాదు, తెల్లవారిన తర్వాత తీసుకువెళ్తాను అని చెప్పి పడవ నడిపేవాడు చెప్తాడనమాట. కానీ ఈ దర్శనం చేసుకునే వ్యక్తి ఆలోచన ఏంటంటే, ఈరోజు రాత్రికే పరమాచార్య స్వామివారి దర్శనం చేసుకొని మర్నాడు ఉదయం బాంబేకి వెళ్తే నేను అక్కడ కోర్టు వ్యవహారాలు చూసుకోవచ్చు అనే ఆలోచన ఈ దర్శనం చేసుకోవడానికి వచ్చిన వ్యక్తికి ఉంటుందన్నమాట. తప్పనిసరి పరిస్థితుల్లో ఉదయం వరకు వేచి ఉండి ఆ తర్వాత 7 గంటలకి మహాస్వామివారు మకాం చేసినటువంటి ప్రదేశానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోవడానికి నిలబడతారు. పాపం ఈయనేమో అర్జెంటుగా వెళ్ళిపోవాలి దర్శనం చేసుకొని అని అనుకుంటూ ఉంటారు. కానీ మహాస్వామి వారు లోపల నుంచి గట్టిగా మాట్లాడటం అనేది వినిపిస్తుంది, కానీ దర్శనం కోసం మాత్రం బయటికి రావడం లేదు. ఇంతలోకి శ్రీ రామకృష్ణన్ గారు, బాలు గారు మహాస్వామి వారి వద్దకు వెళ్ళి సాంబా వచ్చాడని చెప్పి ఆయన 10 గంటలకు బస్సు ఎక్కితే బాంబే బస్సు తర్వాత రోజు అహ్మదాబాద్ వెళ్ళగలరని కూడా స్వామివారికి తెలియజేస్తారనమాట. అయినా స్వామివారి నుంచి ఎటువంటి సమాధానము రాదు. ఇక ఈయనకేమో ఓపిక నశించిపోయి ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే స్వామివారు అప్పుడు 9:30కి బయటికి వచ్చి ఈ భక్తుడి యొక్క కుటుంబం యొక్క యోగక్షేమాల్ని అడుగుతారనమాట. కానీ ఈయనకి సమయం మించిపోతూ ఉండటంతో స్వామివారికి నమస్కారం చేసుకొని వెళ్ళిపోదామని అనుకుంటారు. స్వామివారు మాత్రం కాసేపు వేచి ఉండమని చెప్పి చెప్తారు. అలా కొంత సమయం వేచి ఉన్న తర్వాత స్వామివారు శిష్యుల్లో ఒకరిని పిలిపించి ఆయన్ని బస్టాండ్ దగ్గర కారులో దిగబెట్టి రండి అని చెప్తూ ఇంకా మహాస్వామివారు ఇలా కూడా అంటారు, సాంబాకి 10 గంటల బస్సు అందుతుందేమో కనుక్కోండి అని చెప్పి వ్యంగ్యంగా అంటారనమాట మహాస్వామివారు. స్వామివారు ఇలా ఎందుకు చేశారో కూడా సాంబా గారికి తెలియదు. అనుకున్నట్టుగానే బాంబే బస్సు వెళ్ళిపోతుంది. అహ్మదాబాద్కి ఈయనకి మెయిల్ కూడా దొరకదన్నమాట. అంతలోనే హఠాత్తుగా పెద్ద పెద్ద అంబులెన్స్ సౌండ్లు, దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రులకు జనాలు పరుగులు తీయటం అనేది సాంబా గారు చూస్తారనమాట. విచారించి చూస్తే 10 గంటలకు బయలుదేరిన బాంబే బస్సు ప్రమాదానికి గురైందని, చాలామందికి తీవ్ర గాయాలయ్యాయని ఆ విషయం అర్థమవుతుందన్నమాట సాంబా గారికి. అప్పుడు తెలుస్తుందన్నమాట మహాస్వామివారు ఎందుకు అలా ప్రవర్తించారా అని చెప్పి. కేవలం నడిచే దేవుడి దివ్య దృష్టి, కరుణ నన్ను కాపాడాయి అని చెప్పి ఒక్క క్షణం అలా మాన్పడిపోయి కన్నీళ్లు కారుస్తూ మహాస్వామి వారిని తలుచుకుంటూ నిలబడతారన్నమాట సాంబాగారు. పరమాచార్య స్వామివారు కేవలం కంచి మఠంలోని అధిష్టానంలోనే లేరు, లక్షలాది మంది నిజమైన భక్తుల హృదయాలలో కొలువై ఉన్నారు అని చెప్పటానికి ఈ సంఘటన ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. మరిన్ని ఆసక్తికరమైన అంశాలని తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన అంశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.